హాయ్, హలో, నమస్తే, welcome to మారుతి రైతు నేస్తం. సో ఈ రోజు ఇలా ఫీల్డ్ లో తిరుగుతున్నటువంటి భాగంలో మనం మధ్యలో వస్తా ఉంటే సో ఒక రైతు ఆల్రెడీ తీసుకొచ్చి కొడుతున్నారు. సో చూసుకోవచ్చు ఒకసారి. సో విశ్వ అనేటువంటి మందు ఆల్రెడీ పిచికారీ చేస్తున్నారు రైతు. సో నిన్న వచ్చి మన దగ్గర నుంచి అది తీసుకుపోవడం జరిగింది. సో ఇవాళ పిచికారీ చేస్తున్నారు. సో విశ్వ నాన్న, సో నిన్న వచ్చి అన్నగారు అయితే తీసుకోవడం జరిగింది. ఎన్ని ఎకరాల కన్నా కొట్టేది?
8 ఎకరాలు.
ఎన్ని ఎకరాలు?
8 ఎకరాలు.
8 ఎకరాలు కొడతారు. సో టోటల్ గా ప్రజెంట్ ఇక్కడ 2 ఎకరాల బిట్టిది, 4 ఎకరాల బిట్ట.
ఇది 4 ఎకరాలు. 4 ఎకరాలు.
సో 4 ఎకరాలకు రెండే కొడతారా? సో అంటే ఇది steel pump.
Steel pump.
Steel pump తోటి అంటే 200 లీటర్ నీళ్ళతోటి 4 ఎకరాలు కొట్టుకుంటారు. సో ఒకసారి మీరు చూసుకోవచ్చండి. సో రైతు మాసరు మనకు 4 ఎకరాలకు రెండే విశ్వ డబ్బాలు కొట్టుకో. సో 200 లీటర్ల నీళ్ళలో మీరు ఎంత పాసిబుల్ అయితే అంత పాసిబుల్ కొట్టు. సో మీరు రెండు డబ్బాలతోటి 4 ఎకరాలు కొట్టుకుంటారు present ఇక్కడ.
4 ఎకరాలు.
సో ప్రతి ఒక్క రైతు మాసలు గమనించుకోవచ్చండి. సో అన్నగారి తోట అయితే ప్రజెంట్ ఏ విధంగా ఉందో కూడా మీకు చూపిస్తాను. సో కొట్టిన తర్వాత మళ్ళీ 5-6 రోజుల తర్వాత కూడా వచ్చి మనం అయితే చూపిస్తాను. సో మన నియర్ బై ఏరియానే కాబట్టి మీకు తర్వాత కూడా నేనైతే క్లియర్ గా అయితే చూపిస్తాను. సో ప్రజెంట్ అయితే తోట ఈ విధంగా ఉంది, ఒకసారి చూసుకోవచ్చు మీరు. సో ఇలా ఉంది తోట. సో మీకు దగ్గరగా కూడా వెళ్ళి చూపిస్తాను నేను. సో ఒకసారి లోపల తీసుకో. సో తోట అయితే కనుక చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది. సో దగ్గరకి కొన్ని అటు ఇటు చిన్న చెట్లు అనుకుంటా, అక్కడ చూసుకున్నట్లయితే కొంచెం పెద్ద చెట్లు ఉన్నాయి. సో ఈ విధంగా ఉంది తోట. సో ప్రజెంట్ తోట కనుక చూసుకున్నట్లయితే ఈ విధంగా ఉంది. సో చూసుకోవచ్చు, ఈ విధంగా ఉంది తోట. సో ఇప్పుడు ఇది కొట్టిన తర్వాత ఏ విధంగా వస్తుందో మీకు క్లియర్ గా ఒక 5 నుంచి 6 రోజుల తర్వాత ఆ రైతు మాటల్లోనే మీకు అయితే క్లియర్ గా అయితే వినిపిస్తానండి. సో కొంచెం గ్రోతింగ్ అనేది కంటిన్యూ మీద ఉంది, కానీ ముడత అనేది కనబడతా ఉంది, పురుగు సమస్య కనబడతా ఉంది. సో పురుగు సమస్య చూసుకోవచ్చు, పురుగు సమస్య ఎలా ఉందో. సో పురుగు సమస్య అనేది ఉంది. సో అదే విధంగా లైట్ గ్రోత్ అనేది ఉంది. ఆ గ్రోతింగ్ ని రెట్టింపు చేసి పూర్తిగా తోటంతా కూడా కమ్ముకునేలా చేస్తుందండి. 12-13 రోజులు 100% గ్రోతింగ్ మొత్తం కూడా వచ్చేసి పూర్తిగా తోటంతా కూడా కమ్ముకునేటువంటి అవకాశం ఉంటుంది. సో మీకైతే క్లియర్ గా అయితే చూపేస్తాను. 5 నుంచి 6 రోజుల తర్వాత నేను వచ్చి ఖచ్చితంగా ఈ రైతుతోటి మీకు ఒక ఇంటర్వ్యూ అయితే కూడా ఖచ్చితంగా తీసుకునేటువంటి ప్రయత్నం అయితే చేశానండి. Thank you, thank you so much for watching. Video కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చుకోండి.